Welcome to Telangana BRS tech. Subscribe చేసుకొని చూడండి. 2025 జనవరి నెలలో వచ్చే పెళ్లి ముహూర్తములు ఎప్పుడెప్పుడు ఏ ఏ నక్షత్రంలో శుద్ధ అంటే మంచిగా ఉన్న రోజులు, పెళ్లి రోజుల గురించి మనము తెలుసుకుందాం. మరి ఏ తారీఖులలో ఉన్నాయో మనము తెలుసుకుందాము. జనవరి 16, 2025 థర్స్డే నాడు auspicious marriage muhurt is available. ఈరోజు మనకు పెళ్లి ముహూర్తాలు శాస్త్రీయ ప్రకారంగా ఉన్నాయి. ముహూర్త సమయము 4 గంటల 6 నిమిషాల నుంచి 7 గంటల వరకు నుంచి మరి జనవరి 16 తారీఖు ఉంది, అలాగే 17 తారీఖు ఉన్నాయి. నక్షత్ర వచ్చేసి మాఘా నక్షత్రం వారికి చాలా మంచిగా ఉంది. తిథి చతుర్థి. ఈరోజు పెళ్ళిళ్ళకు శుభకార్యాలకు మంచి ముహూర్తం అయితే ఉంది. అలాగే జనవరి 17, 2025 ఫ్రైడే auspicious marriage muhurt available. ఈరోజు చక్కగా వివాహాలకు అనుకూలంగా ఉంది. నక్షత్ర మాఘ, తిథి చతుర్థి ఈ విధంగా అయితే ఉంది. 17 తారీఖు. 18 తారీఖు మనకు 2025 జనవరి auspicious marriage muhurt is available. ఈరోజు కూడా మనకు ముహూర్తాలు అనుకూలంగా ఉన్నాయి. ముహూర్తం వచ్చేసి 2 గంటల 51 నుంచి సాయంత్రము మరి 1 గంటల 16 నిమిషాల నుంచి ఉదయము 1 గంటకు ఉంది, 2 గంటలకు ఉంది. అలాగే 19 తారీఖు కూడా మనకు నక్షత్ర ఉత్తర ఫల్గుణి, తిథి పంచమి. ఈ విధంగా మనకు 18, 19 తారీఖు మంచి ముహూర్తాలు అయితే ఉన్నాయి పెళ్లి రోజులకు. మరి చూద్దాం. జనవరి 19, 2025 సండే ఆస్పిషియస్ అంటే ఈ యొక్క ముహూర్త బలం అవైలబుల్గా ఉంది, అనుకూలంగా ఉన్నటువంటి ముహూర్తము 19 తారీఖు. ముహూర్తము 1:58 వరకు ఉంది 7 గంటల నుంచి. అలాగే జనవరి 20 తారీఖు కూడా నక్షత్రం హస్తా నక్షత్రం ఉంది. మరి తిథి షష్ఠి ఈ యొక్క తిథి నాడు చాలా మంచి ముహూర్తం. ఈ నక్షత్రాల వారికి చాలా బాగుంది. జనవరి 20, 2025 Monday SPS marriage muhurat is available. ఈరోజు కూడా వివాహానికి అనుకూలమైనటువంటి రోజులు ఉన్నాయి. ముహూర్తం 7 గంటల నుంచి పొద్దుగాల 9 వరకు నుంచి 1 గంట వరకు దాకా ఉన్నాయి. నక్షత్రం హస్త, తిథి స్వాతి నక్షత్రం. అయితే ఈ యొక్క నక్షత్రం వారికి అనుకూలమైనటువంటి తిథులు ఉన్నాయి. జనవరి 21 Tuesday a special marriage muhurat is available. అయితే ఈ ముహూర్తము 11 గంటల నుంచి 3 గంటల దాకా మనకు ఉన్నాయి. అలాగే 22 కూడా ఈ యొక్క ముహూర్తాలు అయితే ఉన్నాయి. మరి నక్షత్రము స్వాతి వస్తుంది, తిథి అష్టమి వస్తుంది. చాలా బాగున్నాయి ముహూర్త బలాలు జనవరిలో. జనవరి 21 అయిపోయింది. 22, 23 తారీఖు మనకు మంచి ముహూర్తాలు అయితే ఉన్నాయి జనవరిలో. జనవరి 23, 2025 Thursday auspicious marriage muhurat available. ఈరోజు మ్యారేజ్ ముహూర్తాలు అయితే ఉన్నాయి. ముహూర్తం సమయం 5 గంటల నుంచి 6 గంటల వరకు, 6 గంటల నుంచి జనవరి 24 వరకు. అంటే ఆ రోజు మొత్తం ఒక రోజు 24 గంటలు మనము ఎప్పుడైనా సరే ఏ సమయంలోనైనా ముహూర్తం పెట్టుకోవచ్చు. నక్షత్రం ఎవరికి బాగుంటుంది అంటే అనురాధ నక్షత్రం వస్తుంది, తిథి దశమి వస్తుంది. ఇక జనవరి 24, 2025 Friday SPS marriage muhurat available. Muhurat 7 గంటల 25 నిమిషాల నుంచి 7/7 జనవరి 25 వరకు ఉందంటే ఒక రోజు మొత్తం బాగుంది పెళ్ళిళ్ళకు. నక్షత్ర అనురాధ, తిథి ఏకాదశి, చాలా మంచి రోజు 24 తారీఖు. అలాగే జనవరి 26, 2025 సండే. మరి ముహూర్త బలం ఎస్పెస్ మ్యారేజ్ ముహూర్త్ is available. ముహూర్త బలం ఈరోజు చాలా బాగున్నాయి. ముహూర్తము 3 గంటల 34 నిమిషాల నుంచి 7:12 నిమిషాల వరకు, అలాగే 26 నుంచి 27 తారీఖు వరకు, అంటే 24 గంటల సమయం. అంటే మనకు అనుకూలమైనటువంటి సమయం లోపల మనము పెళ్లి యొక్క నిశ్చయతాంబూల సమయాన్ని లిఖించుకోవచ్చు. నక్షత్రం మూలా నక్షత్రం, తిథి త్రయోదశి చాలా మంచి రోజు. ఈరోజు చాలా మన హిందూ సాంప్రదాయ ప్రకారం పెళ్లి రోజులైతే చాలా బాగున్నాయి 26 తారీఖు. అలాగే 27 తారీఖు ఎస్పెషల్గా మ్యారేజ్ ముహూర్తం చాలా అవైలబుల్గా ఉన్నాయి. మంచి ముహూర్తం 7 గంటల ఉదయం 7 గంటల నుంచి మరి 9 గంటల నుంచి అలాగే మధ్యాహ్నం 1 గంట వరకు కూడా మనకు ముహూర్తాలు అయితే ఉన్నాయి. నక్షత్రం మూలా నక్షత్రం వస్తుంది. తిథి త్రయోదశి చాలా బాగుంది. జనవరి మరి 28, 29, 30, 31, ఇక 27 వరకు అయితే మనకు ముహూర్తాలు అయితే ఉన్నాయి. ఈ అవతల మరి ముహూర్తాలు ఈ జనవరిలో వచ్చేటటువంటి ఈ పెళ్లి ముహూర్తాలు ఇవే. ఇక thank you. First time ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.